నమస్కారం, నేలతల్లి లైవ్ కార్యక్రమానికి స్వాగతం. సేంద్రియ పంటలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అందులో ఎలాంటి రసాయనాలు వినియోగించకుండా సాగు చేసిన మిరప పంటకు ధర ఎక్కువే. కానీ అన్ని పంటల్లా మిర్చి పంటను సేంద్రియంగా సాగు చేయడం మాత్రం అంత సులువేం కాదు. అలాంటి మిరప పంటను organic పద్ధతిలో సాగు చేయడం ఎలా, అందులో వచ్చే చీడ పీడలను ఎలా నివారించుకోవచ్చు, మంచి ధర రావాలంటే ప్రాసెసింగ్లో పాటించాల్సిన విధాన అంశాలపై మరింత వివరంగా రైతులకు మెలకువలను అందించడానికి ప్రకృతి వ్యవసాయ నిపుణులు ధర్మారం బాజీ గారు HMTV స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సేంద్రియ పంటల సాగు అసలు ఎలా ఉంది?
సేంద్రియ పంటల సాగు ప్రస్తుతం ఇబ్బందికరంగానే ఉంది. కానీ చేసేవారు ఈ కౌలు రైతులు, తర్వాత ఈ డిమాండెడ్ పంటలు ఎక్కువగా అంటే వేరే పంటలు ఉండటం వల్ల వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. సేంద్రియ పద్ధతి నడుస్తుంది. అంటే అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరూ చేస్తున్నారని చెప్పలేము.
ఓకే,
కొద్ది మోతాదులోనే, అంత 100% ఏం లేరు. ఓ 10 to 15 members, 15% లోపే ఉంటుంది.
10 to 15%. Okay, అంటే ఇందులో మిర్చి పండించే వారి శాతం ఎంత అసలు?
అంత కూడా ఉండకపోవచ్చు. మిర్చి పండించే వారి శాతం ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు.
<laughs> ఓకే, ఎందుకని అట్లా?
మిర్చి పంట చాలా ఇబ్బందికరమైనటువంటి సున్నితమైనటువంటి పంట ప్రకృతి వ్యవసాయంలో. organic అని చెప్పండి, లేకపోతే ప్రకృతి వ్యవసాయం చెప్పండి. దీంట్లో ఏంటంటే విధానాలు ఎన్నున్నా సరే బయట నుంచి వచ్చేటటువంటి ఆ తెగుళ్ళు కానీ ఆ చీడపీడలు కానీ వీటిని తట్టుకొని మిర్చి పంటను సాగు చేయటం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం, అది కూడా ప్రకృతి వ్యవసాయంలో. కాబట్టి organic మిర్చి పండించే రైతులు ఆ మిర్చి వైపు రాకపోవటానికి కారణాలు ఏంటంటే ఇదే అసలు సమస్య. చీడపీడల్ని తట్టుకొని పండించేటటువంటి విధానాలు అనేవి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి మిగతా పంటలతో పోల్చుకుంటే.
ఓకే ఓకే, అంటే ఓకే ఓకే. సో ఇప్పుడు organic పద్ధతిలో పండించడం అసాధ్యమా, కష్టమా?
అసాధ్యమేం కాదు, సాధ్యమే. కొంచెం జాగ్రత్తలు తీసుకొని కనుక పాటిస్తే పండించవచ్చు. కాకపోతే కెమికల్లో పండించినంత ఈల్డింగ్ అయితే రాదు.
ఓకే ఓకే,
జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. ఖర్చు చాలామంది ప్రకృతి వ్యవసాయం తక్కువ ఖర్చు అనుకుంటారు, కాదు, కెమికల్ కంటే కూడా ఎక్కువ ఖర్చు అవడానికి కూడా ఆస్కారం ఉంది.
ఎక్కువ అవుతుంది, శ్రమ కూడా ఎక్కువ ఉంటుంది.
శ్రమ ఎక్కువ ఉంటుంది. మెయిన్ శ్రమ వాళ్ళు చేస్తేనే, ఇంట్లో వాళ్ళందరూ కూడా కలిపి చేసుకోవాల్సి వస్తుంది. అలా చేస్తేనే organic లో మీకు మిరప పంట అనేది దిగుబడి తీయగలుగుతాం. తర్వాత నేల తయారీ కానీ లేకపోతే చీడపీడల నివారణ కానీ అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనకి ఈ ప్రకృతి వ్యవసాయము లేకపోతే organic farming, ఏ ఫార్మింగ్ అయినా సరే కెమికల్ లేకుండా పండించే విధానాలు తీసుకొచ్చినటువంటి మహానుభావులు ఉన్నారు మనకి.
అవును.
పాలేకర్ గారు కావచ్చు, లేకపోతే చింతల వెంకటరెడ్డి గారు కావచ్చు, ఇట్లా సౌండ్స్ ఉన్నారు. అందరూ ప్రతి ఒక్క విధానాన్ని తీసుకొని కూడా చేసుకుంటేనే అవుతుంది. ఒక్క విధానమే పట్టుకొని మాత్రం దీంట్లోనే చేస్తా అంటే కూడా కొంచెం ఇబ్బందికరమైన అంశం.
ఓకే
కానీ ఏది అవసరమైతే ఆ విధానాన్ని అవలంబించాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మిర్చి పంటకు ఎలాంటి డిమాండ్ ఉంది?
ప్రస్తుతం అయితే organic లో డిమాండెడ్ ఉంది పంట, కొనటానికి కూడా అందరు రెడీగా ఉన్నారు. కానీ ఈ సంవత్సరం ఎక్స్పోర్ట్స్ లేకపోవటం వల్ల రేటు భారీగా తగ్గి ఉంది. మామూలుగానే హాఫ్ హాఫ్ రేటు తగ్గిపోయింది.
ఓకే. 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 ఇప్పుడు ఇందాక మీరు నేల తయారీ కూడా చెప్పారు కదా మిర్చి పంటకు.
అవును మేడం, అవును
ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతి ఒకటి, కెమికల్ పద్ధతి ఒకటి. ఫస్ట్ నుంచి మనం వస్తే ఇప్పుడు అందరూ మీరు అన్నట్టుగా వేల మీద లెక్క పెట్టొచ్చు అన్నారు, అందరూ కెమికల్ పద్ధతిలోనే పండిస్తున్నారు.
అవును.
ఇప్పుడు organic కి రావాలి అని అనుకుంటే మొదటి నుంచి అంటే మిరపనారు తీసుకున్నప్పటి నుంచి నేల నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
విత్తనం ఎన్నిక అనేది మంచిగా చేసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే దేశవాళీ విత్తనాలు ఎంచుకోవాల్సి వస్తుంది. దాంట్లో మనకు సూపర్ 10, నెంబర్ 5 అని, తర్వాత హర్షవర్ధన్ రకం అని, తర్వాత రైతులు ఆల్రెడీ పండిస్తున్న విత్తనాలు కానీ వీటిని తీసుకొని చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత బీజామృతం శుద్ధి చేసుకొని చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత నేల తయారీ విషయంలో మాత్రం కంపల్సరీ పచ్చి రొట్ట అనేది వేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ముందుగానే అనేక రకాలైన ఒక రకాల మొక్కలు ఉన్నాయి, విత్తనాలు ఉన్నాయి. అంటే పచ్చి రొట్టెకు సంబంధించి జీలుగా, జనుము, పిల్లి బేసర, తర్వాత వచ్చేసి ఆకుకూరలు లాంటివి, బెండలు లాంటివి ఒక 18, 20 రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎకరం మోతాదులో చల్లుకొని పూత దశలో వాటిని కలిగి దున్నేసేసి ఘనజీవామృతం కానీ దెబ్బెరువు కానీ దాంట్లో తోలుకొని, అంటే మామూలుగా ఏంటంటే సిఫారసు వచ్చేసి 100 200 కేజీలు అలా చెప్తారు ఘనజీవామృతాలు. ఈ మిరపకు అలా సరిపోదు, కనీసం ఒక టన్ను పైబడి వేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇది దుక్కిలోని ఇవన్నీ వేసుకొని రెడీ చేసుకొని అప్పుడు మిరప నారుని నాటుకోవాల్సి వస్తుంది డైరెక్ట్.
సో మిర్చి సాగుకు ఎలాంటి నేలలు అనుకూలం?
రెండు రకాల నేలలు అనుకూలమే. ఎర్ర నేలైనా, నల్ల నేలైనా, పాడి నేలైనా చౌడు లేకపోతే చాలు, మరీ ఎక్కువ చౌడు లేకుండా. లైట్ చౌడు కామన్, ఇబ్బంది ఏమి ఉండదు దాంట్లో. కానీ ఎర్ర నేలలు బాగా అనుకూలము, నల్ల నేలలు కూడా అనుకూలం.
ఓకే. ఓకే.
కాకపోతే నల్ల నేలలు ఏంటంటే నీళ్లు కింద తేమ ఆరదు, దానివల్ల ఏమైందంటే ఉరకేటటువంటి స్వభావం పెరుగుతుంది నల్ల నేలలో. ఎర్ర నేలలో అది తక్కువ ఉండదు, కొంచెం ఇసుక పొరలు ఉంటాయి దాంట్లో కాబట్టి ఎర్ర నేలలు నల్ల నేల కంటే ఎక్కువ అనుకూలం మిరపకు నాకు తెలియదు, మేము చేసిన దాన్ని బట్టి.
ఓకే. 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 సో ఇప్పుడు మిర్చి పంటలో విత్తన ఎంపిక అని చెప్పారు కదా, అసలు ఈ విత్తనాల ఎంపికలో ఎన్ని రకాలు ఉంటాయి?
విత్తనాలు వచ్చేసి హైబ్రిడ్ రకాలు, తర్వాత ఓపీ వెరైటీ, ఓపెన్ పొలినేషన్, నాటు రకాలే. సింపుల్గా చెప్పాలంటే నాటు రకాలు ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్న పురాతన రకాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ కారం వాడుకునేటటువంటి దానికి వచ్చేసి మీడియం కారం ఎక్కువ లైక్ చేస్తారు.
అవును.
దాంట్లో ఏంటంటే సూపర్ 10 ఒకటి, నెంబర్ 5 ఒకటి, తర్వాత అందరూ ఇంతకుముందు పురాతన నుంచి మహారాష్ట్ర నుంచి హర్షవర్ధన్ రకం ఒకటి, ఇవి బాగా లైక్ చేస్తారు. దాని తర్వాత హైబ్రిడ్ వెరైటీలో వచ్చేసి US 341 బాగా లైక్ చేస్తారు. తేజ వెరైటీ ఉంటుంది కానీ తినడానికి మన సైడు కొంచెం అంటే బాగా ఘాటు ఎక్కువ ఉంటుంది, అది ఎక్స్పోర్ట్కే పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
అది నేను మిర్చి సారు, దానికి కొంచెం నీళ్ళు వసతి ఉన్నది, మంచిగానే ఉన్నది. అయినా కానీ అది కొంచెం ఖాతా తొందరగా వస్తలేదు, వచ్చిన ఖాతా కూడా నిలుస్తలేదు.
పూత నిలవట్లేదు.
మీరు కంపల్సరీ కాల్షియం లోపం, సిలికాన్ లోపం ఉంటే పూత నిలబడదు, పడిపోతుంది.
ఓకే.
తర్వాత నీళ్ళు ఎక్కువైనా కూడా పడిపోతుంది.
ఓకే.
సరే నీళ్ళు అంటే అది అవసరం పెట్టి పెడతా ఉంటారు, కానీ కొబ్బరి నీళ్లు కొట్టుకోవాల్సి వస్తుంది కంపల్సరీ. లేదా సప్తధాన్యాంకుర కషాయం స్ప్రే చేసుకోవాలి పూత కాత నిలబడాలంటే.
Okay.
లేదంటే వెనిగర్ ద్రావణం, కాల్షియం వెనిగర్ ద్రావణం కూడా కొట్టుకోవచ్చు.
Okay. Okay.
పంచగవ్య ఇవి కూడా స్ప్రే చేయొచ్చు. కానీ మేజర్గా ఏంటంటే సప్తధాన్యాంకుర కషాయం బాగా పనిచేస్తే పంచగవ్య పనిచేస్తుంది, జీవామృతం పులిసిన మజ్జిగ కూడా పనిచేస్తాయి వాటికి కంపల్సరీ.
ఓకే. ఓకే. సో, మనం విత్తనాల ఎంపిక గురించి మాట్లాడుకున్నాం కదా! ఈ విత్తనాల ఎంపికలో చాలామంది రైతులు ఎక్కువ ఈల్డింగ్ రావాలి అని చెప్పేసి వాళ్ళు ఏది చెప్తే అది ఇది తీసుకుంటే ఎక్కువ వస్తుంది అని తీసుకుంటూ ఉంటారు కదా!
దీంట్లో వచ్చేసి విత్తనాల ఎంపికలో మనకి ఈల్డింగ్ వచ్చేసి మ్యాక్సిమం అన్నీ ఒకే రకం ఉంటాయి, మన పెద్ద తేడా ఏమి ఉండవు, 1 or 2 quintals. తర్వాత ఏంటంటే కెమికల్లో మీకు 15 క్వింటాల్స్ ఎబో అవుతాయి, కానీ organic మోడ్లో మీకు 10 క్వింటాల్ లోపే ఉంటుంది మ్యాక్సిమం. అసలు 10 అయినాయి అంటే గ్రేట్ అనమాట, చాలా గ్రేట్ అనమాట.
హ్మ్. హ్మ్.
3 to 2 క్వింటాల నుంచి మొదలుకొని 10 క్వింటాల మధ్యలో ఎంతైనా అవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
ఇక దాంట్లో ఏంటంటే ఎవరికైతే కస్టమర్లకి ఏది అవసరమో ఆ టైప్ విత్తనం, దాంట్లో నాటు రకంగా వస్తే సూపర్ 10 బాగుంటుంది మన Side, Number 5 బాగుంటుంది.
ఓకే. okay. Okay.
ఇవి వేసేసుకుంటే సరిపోతుంది.
హుహుహు.
లేదు కారం ఎక్కువ కావాలనుకుంటే హైబ్రిడ్ వెరైటీ అయినా ప్రకృతి వ్యవసాయంలో ఒక 6 ఏళ్ల పాటు చేస్తే అది నాటు రకంగా మారుతుంది. అట్లా చేసుకున్న పద్ధతులు 3-4-1 కనుక తీసుకోగలిగితే అది కారము బాగుంటుంది, మీడియంగా కలర్ కూడా బాగుంటుంది, వంటల్లో కూడా చాలామంది లైక్ చేస్తారు దాన్ని.
ఓకే. ఓకే.
చెప్పండి,
ఆ మిర్చి ఏ వెరైటీ వేసినా కూడా మనం కాపు స్టార్ట్ అయ్యే స్టేజ్కి ఇక కుచ్చులాగా వస్తుంది, ఎరుపు వస్తుంది. కారణం ఏంటి అంటే అప్పటిదాకా బాగుంటుంది మిర్చి. పూత స్టార్ట్ అయ్యి కాపు స్టార్ట్ అయ్యే ముందు కాపు కాయలు కాసే సమయంలోనే వైరస్ స్టార్ట్ అవుతుంది. అది కారణం అంటాం.
ఎండు తెగులు వస్తుందా?
అవును మేడం.
తెగుళ్ళు వస్తున్నాయా?
ఎటు సార్? కుచ్చు వస్తుంది. కాపు స్టార్ట్ అయ్యే స్టేజ్లోనే కుచ్చు వస్తుంది. కాపు రాకముందు చేను బాగుంటుంది. కాపు స్టార్ట్ అయ్యే ముందే ఎరుపు ఎరుపు వస్తుంది.
ముడుచుకొని పోతున్నాయి ఆకులు.
ఎరుపు రావడానికి కారణం ఏంది?
వైరస్ తెగుళ్ళు అవి, వాటిని బొబ్బర తెగుళ్ళు అని కూడా చెప్పొచ్చు. ఎల్లో మొజాయిక్ తెగులు కూడా వస్తాయి. ఈ వైరస్ తెగులు సోకిందంటే మాత్రం దాన్ని తిప్పుకోవటం చాలా కష్టం. అది రాకుండా ముందే చూసుకోవాలి. ఆ వైరస్ రాకుండా దోమలు నివారించుకోవాలి.
ఓకే.
దోమలు నివారించుకోవడానికి మీ మెయిన్గా అట్టలు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే.
దోమ అట్టలు పెట్టుకోవాలి.
హుహు.
తర్వాత లైట్ ట్రాప్స్ కూడా పెట్టుకోవాలి. సోలార్ ట్రాప్స్ లాంటివి ఏర్పాటు చేసుకోవాలి. ఇవి చేసుకొని కూడా నీమాస్త్రం కానీ ఈ వేప సంబంధిత కషాయాలు కొడుతూ ఉంటే ఆ దోమలను రాకుండా, నీమాస్త్రం కొట్టుకుని బాగా పనిచేస్తాయి, దోమలు రాకుండా, దోమ గుడ్లు వాటికి.
ఓకే. ఓకే.
అప్పుడు వైరస్ అనేది ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు సోకకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సార్ అట్లనే దీంట్లో మామూలుగా హోమియోలో కూడా మెడిసిన్స్ ఉన్నాయి. అంటే అవన్నీ ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా అవుతుంది సబ్జెక్టు.
ఓకే.
హోమియో వాడుకొని ఈ నీమాస్త్రం ఇలాంటిది వాడుకొని ఆ ఇన్సెక్టిసైడ్స్కి సంబంధించి ఆ ట్రాప్స్ కనుక పెట్టుకుంటే లైట్ ట్రాప్స్ మీకు సాధ్యమైనంత వరకు ఆ వైరస్ తెగుళ్ళని కంట్రోల్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరన్నట్లుగా ఎక్కువ తెగుళ్ళొచ్చేది మిర్చి పంటకే అన్నారు కదా!
అవును,
అంతర పంటలు అసలు ఏసుకోవచ్చా?
అంతర పంటలు వేసుకోవచ్చు మేడం. అంతర పంటలు వేసుకోవడంలో కూడా దీంట్లో ఎలాగంటే మేము చిన్న చిన్న ప్రయోగాలు ఇది రైతు వారిగా చేసాం.
హ్మ్.
నేను మిరపలు ఏం చేస్తాను అంటే కాకర పెట్టేస్తాను.
హ్మ్.
ఈ కాకర వల్ల ఏమైందంటే కాకర పువ్వులకి వచ్చేటటువంటి పురుగు ఆ మిరప ఈ రెండు అంటే ఏమైందంటే అవేమో ఎల్లో కలర్లో ఉంటాయి, వైట్ కలర్లో ఉంటాయి. ఈ తేడా పడిపోయి వాటికి ఏంటంటే అర్థం కాక కాకరకి పట్టేస్తే వాటికి మిరపను వదిలేస్తాయి.
హ్మ్.
తర్వాత ఉల్లి అంతర పంటగా వేసుకోవచ్చు. ఉల్లి అంతర పంట ఉల్లి నుంచి వచ్చేటటువంటి ఆ వాసన, దాని నుంచి వచ్చే ప్రభావం ఏంటంటే ఆ పురుగులను రాకుండా చేస్తుంది.
హ్మ్.
తర్వాత బంతి పూలు వేసుకోవాలి. బంతి పూల నుంచి వచ్చే వాసన, తర్వాత వచ్చి గుడ్లు పెట్టేటటువంటి ఆ పూలకు అట్రాక్ట్ అక్కడ గుడ్లు పెట్టేస్తాయి. అంటే మిరపను ముందు డ్యామేజ్ చేయకుండా వస్తాయి.
ఓకే. హ్మ్.
ఇలా అంతర పంటలు వేసుకోవచ్చు దాంట్లో.
హ్మ్. హుహుహు.
ఇంకా అంతర పంట తీసుకోవచ్చు కూడా, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. అంటే ఇప్పుడు మిరప విత్తనాల ఎంపిక తర్వాత, మిరప నారు తర్వాత ఎప్పుడు అసలు మందులు స్టార్ట్ చేయాలి మనం? అంటే ఇప్పుడు చెప్పిన రైతులందరూ పూత దశలోనే ప్రాబ్లమ్ వస్తుందంటున్నారు.
పూత దశ అంటారు. అందుకే ఆ పూత దశ, పూత నిలబడటానికి మేజర్గా చాలామందికి ఏంటంటే పూత నిలబడక ముందే దాన్ని నేల నుంచే వస్తుంది లెక్క. అది
హ్మ్. నేలని అసలు ఎలా సెట్ చేసుకోవాలి ఫస్ట్?
నేల ఇందా చెప్పినట్టు పచ్చి రొట్ట ఎరువులు వేసేసుకొని, ఘనజీవామృతం కూడా వేసేసుకొని రెడీగా ఉంచుకోవాలి.
సరిపోతుంది.
అప్పుడు వేస్తానంటే కుదరదు, ముందే రెడీ చేసి పెట్టుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్.
రెడీ చేసి పెట్టుకొని తర్వాత నారుమడి పెట్టిన తర్వాత జీవామృతం 15 రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి కంపల్సరీ. 200 లీటర్లు కాదు, ఒక 500, 600, 700 లీటర్ల వరకు ఇచ్చుకోవాలి.
హ్మ్.
తర్వాత స్ప్రేయింగ్ కూడా చేయాలి.
హ్మ్.
ఫస్ట్ నుంచి చేసుకుంటూ వస్తేనే మీకు ఆ పూత దశకు వచ్చేసరికి స్థిరపడిపోతాయి అన్నమాట దీంట్లో.
హ్మ్.
అంటే రాలకుండా ఉండేటట్టు, వైరస్ సోకకుండా, తర్వాత పురుగు పట్టకుండా ఆ జీవామృతం మజ్జిగ యాడ్ చేసుకుంటూ స్ప్రే చేసుకుంటూ రావాలి.
హ్మ్. ఓకే. ఓకే.
అది కంపల్సరీ చేయాలి.
ఓకే. హ్మ్. హుహు.
మజ్జిగ యాడ్ చేస్తే ఇది అవుతుంది, మజ్జిగలో కాల్షియం ఉంటుంది, తర్వాత ఈ వెనిగర్ ద్రావణం ఉంటుంది, కోడిగుడ్లు పెంకులు ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
అవి ఏంటంటే దాంట్లో సిలికా ఉంటుంది, కాల్షియం ఉంటుంది.
హ్మ్.
ఇవి వాడటం వల్ల ఏమైందంటే పూత పిందె రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే కంపల్సరీ కొబ్బరి నీళ్ళు కొట్టుకోవాలి. కొబ్బరి టెంకాయ నీళ్ళు 100 లీటర్ల నీళ్ళకి ఒక 2 లీటర్లు కలుపుకొని పూత పిందె దశలో జీవామృతం కానీ స్ప్రే చేయాలి.
ఓకే. స్ప్రే చేసుకోవాలి. హ్మ్. హ్మ్.
ఇది చేస్తే పూత నిలబడుద్ది, షైనింగ్ కూడా వస్తుంది.
హ్మ్. హుహుహు. ఓకే.
కుదిరితే పంచగవ్య కూడా స్ప్రే చేసుకోవచ్చు. కొంచెం కాస్ట్ ఉంటుంది, అయినా కూడా బాగా మంచి షైనింగ్ వస్తాయి, నాణ్యంగా వస్తాయి.
పంచగవ్య కూడా. హ్మ్.
పిందెలు కూడా రాలకుండా ఉంటాయి, షైనింగ్ వస్తాయి, త్వరగా పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మీకు ఎటువంటి వైరస్లు కానీ బ్యాక్టీరియా కానీ సోకకుండా కూడా ఉంటాయి.
అంటే ఈ మిర్చి పంటలో ఈ పచ్చదోమ, తామర పురుగు ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అవును, తామర పురుగు చాలా డేంజర్, సకింగ్ పెస్ట్.
ఓకే.
పచ్చిదోమ కూడా సకింగ్ పెస్ట్. ఈ పచ్చి
ఇవన్నీ కూడా పూత టైంలోనే వస్తాయా? లేకపోతే ఆకు దశలో?
లేదు స్టార్టింగ్ నుంచే ఉంటాయి, స్టార్టింగ్ నుంచే ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే చలికాలం వచ్చేసరికి ఉధృతంగా ఉంటాయి, కొంచెం ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువుంటాయి. హ్మ్.
దాంతో ఏంటంటే నల్లి ఒకటి మనకి వెస్ట్రన్ నల్లి, నల్ల నల్లి అని చెప్పేసి వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వచ్చింది. అది చాలా ప్రాబ్లం. ఈ తామరని దీన్ని నివారించినా కూడా అది అసలు ఆపలేకపోతా ఉన్నారు.
హ్మ్.
అది ఆపలేక పీకేసిన వాళ్ళు బోల్డు మంది అనమాట.
వద్దు అనుకోని నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
వద్దు అనుకోండి, ఇంకా అది పోవట్లేదు, ఎంత కొట్టినా ఎంత కొట్టినా కూడా పోవట్లేదు. దానికి ముందు చర్యలు చేయాలి.
హుహు.
ఇందా చెప్పినట్టు సోలార్ ట్రాప్స్ కానీ లైట్ ట్రాప్స్ కానీ పెట్టుకొని, ఈ కషాయాలు అగ్నాస్త్రం కానీ దశపర్ణి కానీ ఒకటి పెట్టుకొని, తర్వాత ఈ హోమియో మెడిసిన్ కూడా వాడుకొని, ఇట్లా 1 by 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మట్టి ఆముదం ద్రావణం,
మట్టి, ఆముదం, ద్రావణం.
బాగా పనిచేస్తుంది నల్లికి.
ఓకే. ఎట్లా చేసుకోవాలి దాన్ని?
ఆ మట్టి ద్రావణం ఒక 200 లీటర్లు నీళ్లు తీసుకొని top soil, sub soil, లో సాయిల్ అని ఉంటాయి.
హ్మ్.
టాప్ సాయిల్ సబ్ సాయిల్లో నుంచి ఒక 10 నుంచి 20 కేజీలు, మట్టిని తీసుకోవాలి, దాన్ని ఎండపెట్టాలి కంపల్సరీ.
20 కేజీలు. మట్టిని.
ఆ మట్టిని ఒక 1 వీక్ అన్న బాగా, లేదు 2-3 బాగా ఎండ ఉంటే 2-3 డేస్ ఆ మధ్యలో సాయిల్ తీసుకోవాలి.
ఓకే. అండర్ సాయిల్, కింద ఉన్న సాయిల్ కదా మీరు అంటున్నది, మధ్యలో అది.
టాప్ అంటే ఒక 1 ఫీట్ లోపల తీసుకోవాలి.
ఓకే.
ఇంకా లోపలికి ఎంత పోయినా ఒక 10 ఫీట్ వరకు ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సాయిల్ తీసుకోవాలి.
హ్మ్.
అది తీసుకొని బాగా ఎండబెట్టేసేసి ఆ ఎండినటువంటి మట్టిని ఈ వాటర్లో కలపాలి. లేదంటే ఆ వాటర్లో ఆ మట్టిలోనే ఆముదం పోయాలి ఒక 100 ml వరకు.
ఓకే.
ఆముదం పోసి బాగా కలిపేసేసి దీన్ని ఆ నీళ్ళలో వేసేసి ఒక 24 అవర్స్ లోపు ఉంచేసి దాన్ని వడకట్టుకొని పై పైన తిప్పి యూజ్ చేసుకున్నా కూడా మీకు ఆ పోషకాలు, మట్టిలో ఉన్న పోషకాలు, ఆ థిక్నెస్ అదంతా వచ్చేస్తుంది ఆ వాటర్కి.
హ్మ్. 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 వాటర్‌లోకి.
ఆ ఆముదం కూడా దాన్ని అంటిపెడుతుంది ఒక మొక్కకు, అంటే మొక్క స్ప్రే చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఈ నల్లి కానీ ఈ త్రిప్స్ కానీ లేదు స్ప్రే చేయాల్సిందే, కంపల్సరీ స్ప్రే చేయాల్సిందే.
హ్మ్. ఇవన్నీ నీళ్లు పోసినట్టు పోయాలి. లేకపోతే స్ప్రే చేయాలి. స్ప్రే చేయాలి.
మట్టి ఆముదం ద్రావణం బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఆల్టర్నేట్గా ఇంకోటి పెట్టుకోవాలి మరలా. అంటే ఏమంటామంటే మట్టి ఆముదం ద్రావణం స్ప్రే చేసుకోండి ఒకసారి, తర్వాత ఆయుర్వేదం ఒకటి, హోమియోది ఒకటి స్ప్రే చేయండి, ఆ తర్వాత కషాయం ఒకటి, ఇట్లా 1 by 1.
హ్మ్. హ్మ్. ఆల్టర్‌నేట్‌గా. హ్మ్.
తర్వాత వావిలాకు Weekly once compulsory.
ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలి? Weekly once. So, ఇప్పుడు సేంద్రియ మిర్చికి మార్కెట్‌లో అసలు ఎలాంటి డిమాండ్ ఉంది?
చాలా డిమాండ్ ఉంది, కాకపోతే నమ్మట్లే జనాలు,
తెలీదు కదా! తేడా తెలీదు.
అదే ప్రాబ్లం.
మీరన్నట్లుగా షైనింగ్ వీటికి కూడా వస్తుంది.
ఉంది, చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు నమ్మకమైన వాడు, నాలాంటి అతను ఇచ్చాడు అంటే కంపల్సరీ నమ్ముతారు, ఎందుకంటే మన మీద ఉన్న నమ్మకం అంటే ఆ నమ్మకం ఏర్పరచుకోవడానికి రైతు చాలా కష్టపడతారు.
హ్మ్. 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 అవును.
చాలామంది ఈ రోజు కూడా అసలు పండదని వాదించేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
హ్మ్. ఎందుకంటే నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి పండియటానికి.
అవును. అవును.
అందుకని గట్టిగా చెప్పేస్తారు, మిచ్చా పురుగు మందు లేకుండా రాదయా, రాదు, నమ్మం మేము అట్లా అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నమ్మకస్తులుగా ఉన్నారు చాలామంది, కొంతమంది 15-20 మంది గట్టిగా నాకు తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారు.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది సార్ ఇది సేంద్రియ పద్ధతిలో మిర్చి స్టార్ట్ చేయడం అనేది మీకు తెలిసి?
నాకు తెలిసి 2012 అలా, 12 నుంచి నేను తెలుసుకొని నాకు తెలిసిన కొంతమంది రైతులు, అభ్యుదయ రైతులు ఉన్నారు.
12 నుంచి. హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచిగా అంటే అందరూ కూడా ఏంటంటే ఒకసారి ఏకమొత్తంలో వేయకూడదు. ఒక 20 సెంట్లు, అరే ఫస్ట్ నేనే 25 సెంట్స్ వేసి ఒక కాయ కూడా కొయ్యలేదు.
అయ్యయ్యో! హ్మ్.
అదే తెలియక, అంటే ఫస్ట్ స్టార్టింగ్లో అలాగా. తర్వాత అన్నీ తెలుసుకొని మనం కూడా ప్రాక్టీస్ అయ్యి దాంట్లో ఎలా చేస్తే వస్తుందని ఇప్పుడు ఒక 5-6 క్వింటాలు 7 క్వింటాల వరకు తీయగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏంటంటే నేను దేని తీసే దాంట్లో భాగంగా వేరే వాళ్ళకి లాస్ రాకూడదు, వాళ్ళు కూడా పండించాలి అని చెప్పి నేను చేసేదానికంటే కూడా వాళ్ళ చేత చేపించి అమ్మి పెట్టడం స్టార్ట్ చేశాను మెయిన్.
హ్మ్. ఓకే. ఓకే.
అలా అమ్మటం వల్ల ఏమైందంటే వాళ్ళు వేయగలుగుతారు. మళ్ళీ అమ్మలేదనుకోండి చాలా కష్టం అయిపోతుంది, మార్కెటింగ్ కష్టం.
అంతే కదా! మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్.
తర్వాత ఏంటంటే ఇందులో కష్టం చాలా ఉంది కాబట్టి సాధారణ మార్కెట్ రేటుతో పోల్చుకుంటే చాలా ఇబ్బంది. అది 200 ఉంటే ఇది కంపల్సరీ 400 పెట్టుకోవాల్సింది.
హ్మ్. అంటే మార్కెట్ ప్రైస్ అంటున్నారు మీరు.
మా మార్కెట్ మామూలు మార్కెట్, కెమికల్ మార్కెట్ సపోజ్ కేజీ 200 ఉందనుకోండి, ఇది 400 అని అమ్ముకోవాల్సింది తప్పదనమాట.
హ్మ్. Double price.
Compulsory మినిమం 350 అని పెట్టుకోకపోతే అతను చేయలేడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంట్లో వాళ్ళందరూ ఇచ్చేయాల్సి వస్తుంది.
చేయలేరు.
మళ్ళీ
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఒక ఎకరాకి తీసుకుందాం. ఒక ఎకరాలో మనము కెమికల్స్‌తో వేసే మిర్చి పంటకు, సేంద్రియంగా పండించే పంటకు అసలు ఎంత ఖర్చవుతుంది? ఎంత వేరియేషన్ ఉంటుంది?
ఖర్చులో తేడా ఏమి ఉండదు, రెండు సేమ్, పెద్ద తేడా ఉండదు. కాకపోతే అది కెమికల్, ఇది organic లెక్క చెప్పుకోండి.
అవును.
దీంట్లో శ్రమ ఎక్కువ ఉంటుందండి, కూలోళ్ళు ఎక్కువ పడతారు.
ఓకే.
ఆహా! అది ఖర్చే.
అది ఖర్చే. అక్కడ ఏంటంటే శ్రమ తక్కువ ఉంటుంది, అంటే మనుషులతో చేయించేది తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వేరే ఎట్లా అంటే సపోజ్ రెండు పెద్ద తేడా ఏముండవు, ఖర్చు వచ్చేస్తుంది.
హ్మ్.
దాంట్లో స్ప్రేయింగ్ ఒకసారి చేసి అది కూడా చేస్తారు, రోజు కెమికల్లో కూడా చేస్తూనే ఉంటారు, వీక్లీ ట్వైస్ త్రైస్. అది పోదు, ఆ నల్లి పోదు, దీంట్లో కూడా పోదు. కాకపోతే ఏంటంటే వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఇదేంటంటే నాటు విత్తనాలు వేసుకుంటూ రావడం వల్ల ఏంటంటే దానికి ఇమ్యూనిటీ బూస్టింగ్ ఉండటం వల్ల కొంత ఇది రికవర్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఏమాత్రం పోషకాలు తగ్గినా ఏమాత్రం తేడా పడుతుంది, ఇది అసలు రాదనమాట, ఉన్నది పోతుంది.
ఉన్నది పోతుంది.
అదన్నా కొద్ది గొప్ప తీయగలుగుతారు, కెమికల్లో తీస్తారు, అదేం లేదు.
అందుకని. హ్మ్.
అంటే కెమికల్లో మినిమం 15 క్వింటాల నుంచి 10 నుంచి పైన స్టార్ట్ అయిపోతాయి, గ్యారెంటీ ఉంటుంది.
అంటే మినిమమ్ గ్యారంటీ ఉంటుంది అని అనుకుంటారు అది. హ్మ్.
సపోజ్ కౌలు రైతు ఆడేస్తాడు ఇప్పుడు,
నష్టపోతే కష్టం గదా వాళ్ళకి.
ఆ కౌలు ఇవ్వాలి కదా ముందు, ఇంట్లో సంగతి దేవుడు ఎరుగు, అది ఇబ్బంది అవుతుంది అన్నమాట.
అవును. అవును. <chuckles> అవును.
తేడా ఏముండదు, పెద్ద తేడా ఏముండదు.
అవును.
దీంట్లో శ్రమ ఎక్కువ ఉండదు, ముందు చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
సమాజానికి మనం ఏమైనా చేద్దాం, లేదు మన ఇంటి వరకన్నా మనం విషం లేని ఆహారం ఇద్దామన్న ఉద్దేశంతో కనుక అయితేనే మిర్చి పండించగలుగుతున్నాము.
హ్మ్.
అలా చేసిన దాంట్లో కూడా ఈల్డింగ్ చాలా తక్కువ వస్తుంది, వచ్చిన దాన్ని కూడా అమ్ముకోవడం కూడా చాలా కష్టమవుతుంది, అమ్మాలంటే కష్టమైపోతుంది మరలా.
హ్మ్. హ్మ్. ఎందుకంటే సాయిల్ టెస్ట్ చేసి వచ్చేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతారు గదా!
నమ్మకమే మెయిన్, ఇంకేం లేదు, నమ్మకమే. అది అమ్మాలంటే చాలా జాగ్రత్త పెట్టుకొని గ్రూపుల్లో మా గ్రూప్స్ ఉంటాయి అన్నీ, నేచురల్ ఫార్మింగ్ గ్రూప్స్, తెలిసిన వాళ్ళు ఆ ఇల్లు ఇస్తే నమ్మకం, ఇంక లేదంటారు, ఇంకా ల్యాబ్ టెస్ట్కి పంపించి వచ్చిన తర్వాత చూసుకొని అట్లా ఇవ్వటం.
అవును. కరెక్ట్. తెలిసిన వాళ్ళే కొంటారు. కొత్తవాళ్ళు కొనరు.
ఈ నేలతల్లిలో కాల్షియంకి మజ్జిగ కొట్టమన్నారు. అంటే ఇప్పుడు టమాటా కొట్టొచ్చా?
కొట్టచ్చు మజ్జిగ, దేనికైనా కొట్టచ్చు. మజ్జిగలో ముఖ్యంగా ఉండేది కాల్షియమే.
ఎంత మోతాదు కొట్టాలి తైవాన్ ఫేర్కి?
100 లీటర్లకి 6 నుంచి 8 లీటర్లు పులిసిన మజ్జిగ పోసుకోండి, నాటావు మజ్జిగ అయితే మంచిది.
ఎన్ని రోజులు పుల్ల పెట్టాలా?
10 నుంచి 15 రోజులు మీ ఇష్టం, మూడో రోజు కానీ ఎన్ని రోజులైనా పర్లేదు.
చిట్టంగా ఉండాలా పలసంగా ఉండాలా సార్?
లీటర్కి 3 లీటర్లు నీళ్ళు పోయాలి, లీటర్ పెరుగు 3 లీటర్లు
లీటర్ పెరిగి 3 లీటర్లు.
అంతే.
అంటే మోతాదు ఒక ఎకరం మోతాదుకి ఎంత మజ్జిగ కొట్టాలనేది.
ఒక ఎకరానికి మీరు ఎన్ని ఇప్పుడు సపోజ్ 5 తైవాన్లు కొట్టారనుకోండి, 100 లీటర్లు నీళ్లు పడతాయి. కొంచెం పెద్ద మొక్కలు అయితే 6 లీటర్లు పడతాయి. ఏదేమైనా 100 లీటర్ల నీళ్ళకి 6 నుంచి 8 లీటర్లు పులిసిన మజ్జిగ కలుపుకోండి చాలు.
మిర్చి పంటకు విలువ లేదు. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఇప్పుడు కెమికల్స్‌తో వేస్తే ఒక రేట్ ఉంటుంది. ఇది సేంద్రియ పద్ధతిలో పండిస్తే ఒక రేట్ ఉంటుంది. బట్ అమ్ముకోలేకపోతున్నాడు రైతు అని చెప్పేసి. అసలు మార్కెట్ విలువ ఎలా పెరుగుతది?
మిర్చి పంట రేట్ అంతా బయట మీకు యార్డులో నిర్ణయించబడతాయి, బయట ఎవరికైనా మార్కెట్ యార్డ్లో నిర్ణయించబడుతుంది.
హ్మ్. మార్కెట్ యార్డ్. అవును.
మార్కెట్ యార్డ్ తీసుకెళ్తే అక్కడ ఉండే బయ్యర్స్ ఆ రేటు అది చూసుకొని ఇంత ఇంత నిర్ధారిస్తారు. ఆ రోజుకి అక్కడికి మినిమం ఎంత, మినిమం హైయెస్ట్ ఎంత పలికింది, కనిష్ట గరిష్టలు పెట్టేసుకో కొన్నాళ్ళ పాటు నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
డిమాండ్ వస్తే రేటు పెరుగుతుంది, ఎక్స్పోర్ట్స్ లేనప్పుడు రేటు తగ్గిపోతుంది భారీగా.
హ్మ్.
ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో కంపేర్ చేసినప్పుడు ఇదేంటంటే ఇది శారీరక శ్రమ ఇప్పుడు చేసేదేగా, ఇక దీంట్లో తగ్గిటాలు పెంచటాలు ఏమి ఉండవు.
అవును. అవును. రైతు అలవాటు పడిపోయాడన్నమాట.
ఇక నేను ఇదే
పండించడానికి అలవాటు పడ్డాడు కానీ మార్కెటింగ్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు.
మార్కెటింగ్ అయితే ఫెయిల్ అవుతున్నాడు.
చాలామంది ఏంటంటే ఇక అభ్యుదయ రైతులు ఇక వాట్సాప్ గ్రూపులో పెట్టుకుని వాళ్ళు చేసినవన్నీ కూడా చెప్పుకుంటా వాళ్ళకి ఆర్డర్లు పెట్టుకోండి అంటే ఆ ఇష్టం ఉన్నోళ్ళు వాళ్ళకి మాకు 5 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు, 100 కిలోలు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
షాప్స్ తెలిసిన వాళ్ళు ఏంటంటే మా ద్వారాగా షాప్స్ కూడా అమ్మి పెడతా ఉన్నాం. ఇప్పుడు షాపులు Organic షాప్స్ కొంత అమ్ముకునే వాళ్ళు ఆర్డర్ పెడతారు, మాకు ఒక కింటా కావాలి మా వరకు ఈ సంవత్సరానికి 2 కింటాలు, మాకు 10 కింటాలు కావాలి, ముందుగానే పలానా రైతు పలానా రైతు అని మేము ఆల్రెడీ చెప్తాం, ఇంటిమేట్ చేస్తాం.
ఓహ్! ఓకే. ఓకే. అవును. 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 హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఇవ్వటమా, లేకపోతే మేము ప్రాసెసింగ్ చేసి కారం పంపించమంటే కారము ఇలా చేసి ఇవ్వటం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకో కారంలో కూడా డైరెక్ట్ మిరపకాయ అమ్ముకునే దానికంటే కూడా కారం చేసి అమ్మితే ఇంకొంచెం డబ్బులు ఎక్కువ మిగులుతాయి, ఎక్కువ వస్తాయి.
పొడి చేసి. హ్మ్. ఎక్కువొస్తాయి.
ప్రాసెసింగ్ అనేది కూడా ఇంపార్టెంట్. తర్వాత డ్రై చేయటం కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏంటంటే ఆ డ్రై చేసేటప్పుడు కరెక్ట్ డ్రై చేసేటటువంటి స్థితి ఏర్పరచుకోకపోవటం వల్ల పండు మిరపకాయలన్నీ కోసేసేసి తర్వాత కొంచెం వాటిని తిప్పుకొని కూలీలు దొరక్క లేకపోతే మంచు పట్టడం వల్ల ఇలాంటి సందర్భాల్లో సరిగ్గా డ్రై అవ్వక లోపల బూజు వచ్చేస్తుంది, మళ్ళీ కాయ నలుపు వస్తుంది, కుళ్ళిపోతాయి.
హ్మ్. అవును. అవును. కుళ్ళిపోతాయి. హ్మ్.
అవి చూసుకోవాలి జాగ్రత్తగా.
సో, ఇప్పుడు ఎవరైనా కొత్త రైతులు ఇలాగా చాలామంది సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలి. సేంద్రియ పద్ధతిలోన కెమికల్ వేసా ఏదైనా కానీ ఈల్డింగ్ ఎక్కువ రావాలి. మెయిన్ మార్కెటింగ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళకి మీరు అసలు ఎలాంటి సలహాలు ఇస్తారు?
తక్కువతో స్టార్ట్ చేసుకోవాలి. ఒకసారి ఎకరాలు ఎకరాలు 5 ఎకరాలు 10 ఎకరాలు అలా వేయకుండా ఒక ఎకరం వేసేసి ఆ ఎకరంలో అన్ని సేంద్రీయ పద్ధతులు కరెక్ట్గా పాటించి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఆ నేల కరెక్ట్గా ఈల్డింగ్ వస్తుందన్న తర్వాత ఇంకొక ఎకరం యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది భరించే స్థితిలో ఉండాలి, లాస్ వచ్చినా తట్టుకోగలిగి ఉండాలి.
హ్మ్.
అలా చేసుకున్న తర్వాత అన్ని కషాయాలు తర్వాత అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకో ఉండాలి. తర్వాత అప్పటికప్పుడు తెచ్చి కొడతాను, అప్పటికప్పుడు తీసుకొచ్చి పెడతానంటే కుదరదు. మిరపకాయ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. ఒకసారి వేసేసిన తర్వాత అప్పటికప్పుడు అంటే కుదరదు.
నాకు వేసేసి నాకు పని ఉంది నేను వెళ్ళొస్తా అంటే కుదరదు, తెచ్చుకొని ఇది చేసుకోవచ్చు.
కెమికల్ అయితే అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చు కాబట్టి ఈజీ.
ఈ కషాయాలన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోవాలి.
హ్మ్.
సాయంత్రం పోయి పంటను చూసుకోవాలి, రేపొద్దున్న ఏం చేయాలి పని అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు పంటను పలకరించాలి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు వాటర్ ఏమన్నా అవసరం, పురుగు ఏమన్నా పడుతుందా, తర్వాత సోలార్ ట్రాప్స్ ఏమైనా పెట్టాలా, లైట్ ట్రాప్స్ పెట్టాలా, లేదా నీళ్లు మామూలు వెజిటేబుల్స్ కూరగాయలకు పెట్టే నీళ్ళు పెద్ద ఇబ్బంది ఏముండదు.
దీనికి నీళ్లు ఎంతవరకు కావాల్సుంటుంది? హ్మ్.
తడు ఆరుతడి అంతే, నిలగట్టేది ఏముండదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎక్కువ అయితే కూడా ఉరకేస్తాయి.
ఓకే. ఓకే.
ఆరుతడి అంతే, జస్ట్ అవసరాన్ని బట్టి పెట్టుకోవటం.
హ్మ్. హ్మ్.
ఒక వాన పడిందంటే ఓ 10-15 రోజులు అవసరం ఉండదు మ్యాక్సిమం.
ఓకే. హ్మ్. హుహు.
ఎండ ఫుల్గా ఉంటే, ఎండ మామూలుగా ఉంటే 20 రోజులైనా ఆగుతుంది అట్లా.
మిరప తోట మిరప వేసాను ఎకరం, అది ముడత పోవట్లేదు అసలు.
ఆకు ముడత. ముడత వస్తుందా అండి?
ఆకు ముడత, బొబ్బర వస్తుంది.
బొబ్బర వస్తే మీరు వైరస్ రాకుండా ముందే చూసుకోవాలి కంపల్సరీ.
బొబ్బరి.
జింజింబర్ అని చెప్పేసి హోమియో మెడిసిన్ ఉంటుంది, అది ఒకసారి వాడండి. జింజింబర్ అని హోమియో మెడిసిన్ ఒకటి ఉంటుంది, అది వాడండి 30 పోటెన్సీలో. యాక్చువల్ ఏంటంటే ఇది జిట్టా బాలరెడ్డి గారి ఫార్ములా. వారికి కాల్ చేసిన అమే ఖుషి వాళ్ళకి కాల్ చేసినా కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాంతోపాటు మీరు పులిసిన మజ్జిగ ఇవన్నీ వాడుకోవాలి. దోమను నివారించుకోవాలి కంపల్సరీ, వైరస్ తెగుళ్ళు అంటే. కాబట్టి వాటికి నేమాస్త్రము, అట్టలు పెట్టుకోవాలి, దోమ అట్టలు పెట్టుకోవాలి. తర్వాత లైట్ ట్రాప్ కూడా పెట్టుకొని మీరు ఇది చేసుకుంటే మీకు వైరస్ అనేది సోకకుండా ఉంటుంది.
ఓకే. ఇందాక మార్కెటింగ్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా సార్.
అవి డ్రై చేసే పద్ధతి ఒకటి, మిరప పొడి చేస్తే ఎక్కువగా మార్కెటింగ్ చేసుకోవచ్చు అని అన్నారు కదా!
అవును అవును, బల్క్లో వేసుకోవాలి.
సో
అంటే ఇప్పుడు ఏంటంటే కేజీగా పోయేస్తే వాళ్ళు 50-60 రూపాయలు తీసుకుంటారు పొడికి.
పొడికి. హ్మ్.
అదే విడిగా బల్క్లో వేసుకుంటే 100 కేజీలు 200 కేజీలు అయితే 20 రూపాయలనే అయిపోతుంది. 20-25 రూపీస్లో 50-25 రూపీస్ వేరియేషన్ వస్తుంది.
ఓకే.
అంటే నువ్వు ఒక కస్టమర్గా ఒక ఇంటికి పంపించినప్పుడు ఆ 25 రూపీస్ నీకు రైతుకు వస్తాయి కదా, రైతు వేయించి పంపించేస్తే.
హ్మ్. హ్మ్.
తర్వాత దీంతోపాటు కొబ్బరి కారాలు, నల్ల కారాలు, మాడుపు కారాలు, తర్వాత మసాలా కారాలు, సాంబార్ కారాలు, ఇలాంటివన్నీ ఆ రైతే చేసి కనుక జాగ్రత్తగా పంపించాడు అనుకోండి, ఇంకెక్కడ బయట కల్తీ జరగదు ఆస్కారం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
The processing ఏంటంటే ఇతను చేసి మీడియేటర్స్కి వెళ్తే మారిపోతుంది, రేటు కూడా మారిపోతుంది.
మీడియేటర్స్ దగ్గరకు వెళ్ళడం వల్లే ఎక్కువ అవుతుంది. కరెక్ట్. అవును. అవును.
అది నీకు రైతే కనుక చేసి పంపితే మంచిగా డ్రై చేసుకొని నమ్మకంగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు కస్టమర్కి లాభం ఉంటుంది, ఇటు రైతుకు కూడా లాభం ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ విధానాన్ని కూడా కొంచెం ఆలోచించాలి రైతులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాసెసింగ్ అనేది కనుక చేసుకోగలిగితే, వాల్యూ యాడెడ్ కనుక చేసుకుంటే మంచి పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
పండు మిరపకాయ పచ్చడి బాగా డిమాండ్ ఉంది.
అవును. అవును.
వాళ్ళే కనుక పెట్టి ఇవ్వగలిగారు అనుకోండి పండు మిరపకాయ పచ్చడి బాగా సేల్స్.
కానీ అంత మిర్చిని పండించి అది పాడే మీరిందాక అన్నారు బూజు పట్టిపోతుంది అని.
అవును, అది జాగ్రత్తగా ఉండాలి.
ఆ డ్రైయింగ్ చేయడానికి కూడా దానికి సెపరేట్ మిషన్స్ ఉంటాయి కదా!
సపరేట్ మిషన్స్ రైతు చిన్న స్థాయిలో అయితే కష్టం, పెద్ద రైతు స్థాయిలో అయితే సోలార్ డ్రైయర్స్ని కనుక వినియోగించుకుంటే అవి వితిన్ 2 డేస్లోనే మీకు డ్రైయింగ్ అయిపోతాయి, 2-3 డేస్లోనే.
హ్మ్. సోలార్ డ్రయర్స్ ఉన్నాయి. హ్మ్. ఇప్పుడు ప్రభుత్వం కూడా అవి కూడా ఇస్తుంది కదా!
ఇస్తున్నారు, ఇస్తున్నారు. ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ప్రభుత్వం తరపు నుంచి కూడా మంచి పథకాలు కనుక ముందు సేంద్రియ విధానం చేసే వాళ్ళకి అందించి ఆ తర్వాత కెమికల్ చేసే వాళ్ళకి కనుక అందిస్తే బాగుంటుంది నా ఉద్దేశం అయితే.
హ్మ్. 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 హ్మ్.
అంటే విషం లేని ఆహారం ముందు సమాజంలోకి వస్తుంది కదా, అట్లా ఆలోచిస్తే బాగుంటుంది.
అవును. అవును. ఇప్పటివరకు మిర్చి పంటకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలున్నాయి?
ప్రభుత్వం నుంచి ఏంటంటే ఆ ఏపీలో వచ్చేసి రైతు సాధికార సంస్థ ఒకటి ఉంది, వాళ్ళ ద్వారా వాళ్ళు చేసి వాళ్ళు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
తర్వాత మార్కెటింగ్ అనేది మాత్రం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటూ వెళ్తున్నారు అంతే, వేరే ఏం లేదు.
ఓకే. ఓకే. హ్మ్.
మార్కెటింగే మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
తెలిసిన వాళ్ళకి అమ్మేస్తారు, తక్కువే అమ్ముతున్నారు, తక్కువే పండుతుంది కాబట్టి సాధ్యంతో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆగటం అయితే ఏం లేదు, మిరప వరకు అయితే ఆగటం అయితే ఏం లేదు.
ఓకే. ఓకే.
ఎంత వేసినా పోయింది మేడం, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు.
ఇబ్బంది సేంద్రియాన్ని కాకపోతే ఫస్ట్ ఇయర్ కాదు కొంచెం నమ్మకపోవచ్చు, సెకండ్ ఇయర్కి వచ్చేసరికి కంపల్సరీ అవుతుంది, కన్ఫామ్గా మొత్తం అయితే అయిపోద్ది.
హ్మ్. ఓకే.
మాలాగా తెలిసిన వాళ్ళు అంటే నాకు కొంచెం కొన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి, నేను కొంచెం ఎక్స్పోర్ట్ కూడా చేస్తాను కొంత వేరే అట్లా.
హ్మ్. ఓకే. ఓకే.
మాకేంటంటే ముందుగానే ఇంటిమేట్ చేశారు అనుకో, నువ్వు వేసేసి పంట మొత్తం అయిపోయాక నాకు ఆడ పంటను తీసుకో అంటే మళ్ళీ మామూలుగా ముందే ఇంటిమేషన్ చేయాలి.
హ్మ్. ముందే మీతో మాట్లాడుకుంటే ఓకే.
ఇంటిమేట్ చేసి చెప్తా అంటే మేము కూడా విజిటింగ్స్ పోయినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా, జెన్యున్గా చేస్తున్నారా చూసుకొని ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా చెక్ చేసుకొని మారిందని లేదా ల్యాబ్ టెస్ట్కి పంపించేసి ల్యాబ్ టెస్ట్కి పంపిస్తాం, ఇబ్బంది అంత డౌట్ ఉంటే అనమాట.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సాధ్యమంత వరకు మనిషి నమ్మకం మీదనే పోతాం, డౌట్ ఉంది అంటే ల్యాబ్ టెస్ట్కి పంపిస్తాం,
హ్మ్. అంటే మీరు చేసేదేంటంటే ఇప్పుడు రైతులు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము ఇట్లా సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నామంటే మీరు విజిట్ చేస్తారు.
కంపల్సరీ తీసుకుంటాం. అవును, ముందే చెప్పాలి.
విజిట్ చేసి జెన్యూన్‌గా ఉంది అంటే తీసుకుంటారు.
అవును, ఆల్రెడీ చేస్తున్న రైతులు నాకు ఉన్నారు, ఆల్రెడీ నాకు మంచి రైతులు ఉన్నారు, వాళ్ళని నేను అమ్మి పెడతా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిన సంవత్సరం కూడా 34, 38 క్వింటాల దాకా అమ్మాము.
హ్మ్.
బళ్ళారి పోయి కూడా తీసుకొచ్చాను, బళ్ళారిలో మాధవలత మేడం ఉన్నారు అక్కడే.
ఓకే. ఓకే.
అంటే ఇక స్టేట్ అనే కాదు, ఒక స్టేట్ కాదు, ఎక్కడున్నా వెళ్ళిపోతాము, తీసుకొస్తాం, మా కస్టమర్స్ కూడా ఇస్తాం.
హ్మ్. Okay. హ్మ్. Okay. Very nice sir.
అది మెయిన్.
So మార్కెటింగే చాలా ఇంపార్టెంట్ రైతులకి.
మార్కెటింగ్ చేస్తే అతను వేస్తాడు మళ్ళీ.
అందులోనే యెస్, నెక్స్ట్ స్టెప్‌కి మీరు తీసుకెళ్తున్నారు రైతుల్ని.
అవును, అంతే.
Thank you so much sir.
Okay.
సో ఈ రోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం, సక్సెస్ స్టోరీస్ కోసం HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.